Hi friends, welcome to my channel. నిజం చెప్పాలంటే నువ్వు ఈ వీడియోకి ఇలా వచ్చేవాడివి కాదు. ఎక్కడో నీ లోపల నేను ఇంకా బెటర్ అవ్వాలి అన్న ఒక ఆలోచనే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. ఈ వీడియో కేవలం టైమ్ పాస్ కోసం కాదు, మోటివేషన్ కోసం కూడా కాదు. నీ జీవితాన్ని కట్టడి చేసిన దాన్ని తొలగించుకొని మొదటి అడుగు వేయడానికి నీ నిజమైన శక్తి మొదలయ్యే చోటికే వచ్చావు. నువ్వు చెడ్డవాడివి కాదు, నువ్వు పనికిరాని వాడివి కాదు, నీకు తెలివి లేదని కాదు. నీకు లేనిది క్రమశిక్షణ మాత్రమే. అదే డిసిప్లిన్ లేకపోవడం. నువ్వు ఒకే దిశలో లేనివాడివి, అంటే డిసిప్లిన్ లేనివాడివి. నీ జీవితం ఇలా ఉందంటే దానికి కారణం నీ పరిస్థితి కాదు, నీ రోజు అలవాట్లు. డిసిప్లిన్ అంటే నిజంగా ఏంటి? డిసిప్లిన్ అంటే ఉదయం లేవడం కాదు, డైట్ ఫాలో అవ్వడం కాదు, కఠినంగా ఉండడం కాదు. డిసిప్లిన్ అంటే నీ మనసు చెప్పే అబద్ధానికి నువ్వు నో చెప్పడం. అలసట ఉన్నా, పని చేయడానికి మూడ్ లేకపోయినా, ఎవరు చూడనప్పుడు కూడా నిజాయితీగా ఉంటే అదే డిసిప్లిన్. సెల్ఫ్ రెస్పెక్ట్కి వచ్చిన మరో రూపం. మనం ఎక్కడ ఓడిపోతున్నాం? మనం ప్లాన్ చేస్తాం, ఫాలో అవ్వము. మనము కలలు కంటాం, కానీ కష్టాన్ని చూసి తప్పించుకుంటాం. ఒకరోజు జోష్, ఫుల్ జోష్ ఉంటుంది. మూడు రోజుల తర్వాత బ్రేక్ అయిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ అదే జీవితం. డిసిప్లిన్ లేని జీవితం స్టార్ట్ అవుతుంది, కానీ జీవితంలో ఫినిష్ కాదు. ఒక్క నిజం అర్థం చేసుకో, నీ జీవితం పెద్ద నిర్ణయంతో మారదు, చిన్న చిన్న నియంత్రణలతో మారుతుంది. నీ మెదడు చాలా తెలివైనది, కానీ ఒక అలవాటు ఉంది. ఏది సులభమో అదే సరైందని నమ్ముతుంది. కష్టం కనిపిస్తే పారిపోతుంది, డిసిప్లిన్ కనిపిస్తే భయపడుతుంది. నువ్వు పని చేయకుండా ఉన్న ప్రతిరోజు నీ మెదడు ఒక నోటు వేసుకుంటుంది, నన్ను నడిపించలేడు అని. పదే పదే అదే జరిగితే అది నీ స్వభావం అవుతుంది. ఇదే డిసిప్లిన్ లేకపోవడం యొక్క అస్సలు ప్రమాదకరం. సాలెపురుగు తెలుసు కదా, స్పైడర్. ఒక సాలెపురుగు గాలి వచ్చి గూడు తెగిపోయినా అది అస్సలు ఏడవదు. ఈరోజు మూడు లేదు, ఈరోజు నా వల్ల కాదు అనదు. మళ్ళీ అదే పని, అదే ఫీలింగ్స్తో, అదే జోష్తో, అదే ఎనర్జీతో బతుకుతుంది. మనిషికి మెదడు ఉంది, కానీ చీమ కన్నా బలహీనంగా మారాడు. ఎందుకు? డిసిప్లిన్ లేకపోవడం వల్ల. నీ ఫోన్ నీ శత్రువు కాదు, నీ స్నేహితులు నీ శత్రువులు కాదు, నీ పరిస్థితి నీ శత్రువు కాదు, నీ సౌకర్యమైన జీవితమే నీ శత్రువు. కంఫర్ట్ ఇచ్చే ప్రతి అలవాటు నీ భవిష్యత్తు మీద ఒక పెద్ద దెబ్బ వేస్తుంది, గుర్తుంచుకో. నువ్వు నవ్వుతున్నావు, కానీ నెమ్మదిగా నీ కలలు చచ్చిపోతున్నాయి.
ఒక్క నిర్ణయం చాలు. ఇక మీదట నేను నా ఫీలింగ్స్ మాట వినను, నా నిర్ణయం మాట వింటాను. ఇది కష్టం కాదు, ఇది మార్పు. అందరూ చేయలేరు, అందుకే అందరూ ఒకేలా ఉండరు. డిసిప్లిన్ ప్రతిభ శవంతో సమానం. తప్పైంది తప్పైందని జీవితాంతం చెప్పే నోరు ఎప్పుడు చరిత్ర రాయలేదు, చరిత్రలో నిలిచిపోలేడు. నీ రోజు అలవాటు నీ రేపటి సక్సెస్కి వచ్చే సర్టిఫికెట్ లాంటిది. నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోగలిగితే ఈ ప్రపంచం నీ ముందు చిన్నదే. మీ అమ్మ ముఖం గుర్తు తెచ్చుకో, మీ నాన్న నిశ్శబ్దం గుర్తు తెచ్చుకో, నీ చిన్ననాటి కల గుర్తు తెచ్చుకో. నువ్వు వాళ్ళకి ఇదే సమాధానం ఇవ్వాలనుకుంటున్నావా? నేను ట్రై చేశా అని, లేదా నేను మారిపోయా అని? ఈరోజు ఏదో మారాలి. నీ టైం కాదు, నీ పరిస్థితి కాదు, నువ్వే మారాలి. డిసిప్లిన్ అనేది ఒక అలవాటు కాదు, అది స్వాభిమానం. నీ మీద నీకు గౌరవం వచ్చిన రోజు నీ జీవితం నీ వెనుక నడుస్తుంది. నువ్వు సిద్ధమైతే నీకోసం ఈ ప్రపంచం సిద్ధమవుతుంది. Thank you, thank you so much ఈ వీడియో ఇప్పటివరకు చూసినందుకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.